చిత్తూరు జిల్లా కుప్పం గుడిపల్లి మండలం గుడివంక కొండపై శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆడికృతిక ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. మండల టీడీపీ అధ్యక్షుడు బాబు ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. ప్రభుత్వ విప్ కంచర్ల శ్రీకాంత్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులు శరీర వీపు భాగానికి కొక్కిని తగిలించుకుని క్రేన్కు వేలాడుతూ వచ్చి మొక్కులు తీర్చుకున్నారు. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి వేల సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీనివాస్ నామధేయస్య ఇంద్రాదేవి నామ్న్యాః.
పెద్దలు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వాల్యుబుల్ థింగ్స్, బ్యాగ్స్, ఆభరణాలు చాలా జాగ్రత్తగా చూసుకోండి.
భక్తాదులకు పోలీసు వారి విజ్ఞప్తి, తాళాలు దాటిపోయారు. ఏదైనా దొరికితే పోలీస్ కంట్రోల్ రూమ్ అప్పగించవలసిందిగా కోరుతున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.